నీదు కరుణలేక నిఖిల జగమ్ముల లౌకిక బ్రతుకులన్ సాకలేము. నీదు చెలిమి లేక నిత్య జగములోన ఆర్థిక వనరులనందలేము. నీదు బలిమి లేక ఈ ప్రపంచమునందు మనసు దృఢము చేసి మనగలేము. నీదు కలిమి లేక కలికాలమందున పదవులు సదయము బడయలేము. అట్టి నీదు స్మరణ గట్టిగా సలిపిన మనిషి జీవనమ్ము మహితమగును. శుక్రవార లక్ష్మి స్తుతించు భాగ్యము కలుగజేయవమ్మ కరుణజూపి. శుక్రవార లక్ష్మి నిన్ స్తుతించు భాగ్యము మాకు కలుగజేయవమ్మ కరుణజూపి. ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ.